ప్రపంచంలోని అత్యంత సంతోషకరమైన దేశాల జాబితా విడుదలైంది. దీనిలో ఫిన్లాండ్ మరొకసారి ప్రపంచంలోనే అత్యంత సంతోషకరమైన దేశంగా మొదటి స్థానంలో నిలిచింది. ఒకసారి వివరాల్లో చూద్దాం. నేటి బిజీ బిజీ జీవితాల్లో ఆందోళన, ఒత్తిడి, అసంతృప్తి వంటి సమాజంలో నానాటికి పెరుగుతున్నాయి. దీంతో మనస్ఫూర్తిగా నవ్వుకోవడం కూడా అరుదైపోయింది. అలాంటిది ఆ దేశంలో మాత్రం ఆనందాన్ని ఎప్పటికీ వెల్లువిరుస్తుంది. అందుకే వరుసగా ఎనిమిదోసారి ప్రపంచంలోని అత్యంత సంతోషకరమైన దేశాల జాబితాలో మొదటి స్థానంలో నిలిచింది. అదే ఫిన్లాండ్. అంతర్జాతీయ ఆనంద దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలోని Well Being Research Centre World Happiness రిపోర్ట్ను విడుదల చేసింది. ఇందులో ఫిన్లాండ్ మరొకసారి మొదటి ప్లేస్లో ఉంది. ఇక ఇతర దేశాలైన డెన్మార్క్ రెండో స్థానం, ఐస్లాండ్ మూడో స్థానం, స్వీడన్ నాలుగో స్థానంలో ఉన్నాయి. ఇక ఈ ఏడాది జాబితాలో భారత్ 118వ ర్యాంకు దక్కించుకుంది. గత ఏడాది మన దేశం 126వ స్థానంలో ఉండగా ఈసారి 6 స్థానాలను ఎగబాకింది. చైనా 68, పాకిస్తాన్ 109 స్థానాల్లో మనకైనా మెరుగ్గా ఉన్నారు. మరోవైపు అగ్రరాజ్యం అమెరికా ఈ జాబితాలో 24 స్థానంలో నిలిచింది. 12 ఏళ్ల క్రితం అమెరికా 11వ స్థానంలో ఉండగా ఆ తర్వాత నుంచి అంతకంతకు పరిస్థితులు దిగజారుతూ ఇప్పుడు 24వ స్థానంలో నిలిచింది. సంపద వృద్ధి మాత్రమే కాకుండా సంబంధాలు, మనుషుల మధ్య విశ్వాసం, ఆత్మసంతృప్తి, సామాజిక మద్దతు, జీవనకాలం, స్వేచ్ఛ, దాతృత్వం, అవినీతి వంటి అంశాలను ఆధారంగా ఈ జాబితాను రూపొందించారు. నివేదికలోని కొన్ని ముఖ్య అంశాలను చూద్దాం. హమాస్తో యుద్ధం కొనసాగుతున్నప్పటికీ సంతోషకరమైన దేశాల్లో ఇజ్రాయెల్ 8వ స్థానంలో నిలిచింది. ఇది చాలా ముఖ్యమైన అంశం. టాప్ 10లో ఇజ్రాయెల్ కూడా 8th ప్లేస్లో చోటు దక్కించుకుంది. మరొకటి కోస్టారికా 6వ ప్లేస్లో, మెక్సికో 10వ ర్యాంక్లో, మెక్సికో 10వ స్థానంలో నిలవడం, అంటే టాప్ 10లో నిలవడం ఇదే మొదటిసారి. యూకే ఈ జాబితాలో 23వ స్థానంలో నిలవగా అమెరికా 24వ ర్యాంక్ సాధించింది. అగ్రరాజ్యంలో గత 2 దశాబ్దాలుగా ఒంటరిగా భోజనం చేస్తున్న వారి సంఖ్య 53% పెరిగినట్లు నివేదిక వెల్లడించింది. అయితే తాలిబాన్ పాలనలోకి వెళ్ళిన ఆఫ్ఘనిస్తాన్ తర్వాత తీవ్ర సంక్షోభం ఎదుర్కొంటున్న ఆఫ్ఘనిస్తాన్ ఈ ఏడాది కూడా హ్యాపీయెస్ట్ కంట్రీ అంటే సంతోషకరమైన దేశంలో చివరి స్థానంలో నిలిచింది. ఇక టాప్ 5, 6, 7, 8 చూద్దాం ఒకసారి. నెదర్లాండ్స్ 5th ప్లేస్లో, కోస్టారికా 6thలో, నార్వే 7th, Israel 8th ప్లేస్లో, లక్సెంబర్గ్ 9th, Mexico 10th ప్లేస్లో సంతోషకరమైన దేశాల జాబితాలో స్థానాలు పొందాయి. కానీ మన ఇండియా మాత్రం 118వ స్థానం దక్కించుకుంది. గత ఏడాదితో పోలిస్తే 6 స్థానాలు మెరుగుపరుచుకుంది. కానీ మనకన్నా మెరుగైన స్థానంలో చైనా, పాకిస్తాన్ దేశాలు ఈ విషయంలో ఉండడం ఆలోచించాల్సిన విషయం.